గారి నాయకత్వం వర్ధిల్లాలి, ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
మా మార్కెట్ కంటే తక్కువ ధరకి ఈరోజు రైతు బజార్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తా ఉంది. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ అవకాశాన్ని కల్పించారు మనకి. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి.
కిందకుందా?
ఎక్కడ కూడా మనకి కావాల్సిన సరుకు అవైలబుల్గా ఉంది. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రెండవది, ఈ రైతు బజార్ ఒకటే కాకుండా ప్రైవేట్ మాల్స్లో స్పెన్సర్స్, గ్రీన్స్, లేకపోతే మెట్రో, విశాల్ మార్ట్ లాంటి అక్కడ కూడా కౌంటర్స్ ఏర్పాటు చేస్తాం రాబోయే రోజుల్లో.
వెనక్కి రా నువ్వు, వెనక పో.
ప్రస్తుతానికి ఈరోజు మనం రైతు బజార్లో ఏర్పాటు చేస్తాం. ఈ అవకాశాన్ని పబ్లిక్ అందరూ ఉపయోగించుకొని నాణ్యమైనటువంటి సరుకు పొందవలసిందిగా కోరుతున్నాను.
తగ్గిస్తామని ఏదైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రీతం ముఖ్యమంత్రి చెప్పారో దానిలో భాగంగా తొలి దశలో కందిపప్పు నూట అరవై రూపాయలు, మార్కెట్లో నూట ఎనభై రూపాయలు ఉంది, నూట అరవై రూపాయలు.
నువ్వు పైకి ఎత్తే సరిపోయింది.
ఇది తొలి దశ. దశల వారీగా తగ్గించేటువంటి ప్రయత్నం చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైతే దీనికి సంబంధించిన మిల్లర్స్ కావచ్చు, వ్యాపారులు కావచ్చు ఉన్నారో వారందరితో కూడా ధరలు నియంత్రించేటువంటి దానికి ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కన్సర్న్ మినిస్టర్ మనోహర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ అమల్లో భాగంగానే దశల వారీగా తొలి దశలో ఇరవై ఒక్క రూపాయలు కందిపప్పు తగ్గించడం జరిగింది. దానికి తోడు quality rice Sona Masoori steamed బియ్యం బీపీటీ యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు మార్కెట్లో ఉంటే దాన్ని నలభై తొమ్మిది రూపాయలకి ఈరోజు పేదవారికి అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పచ్చి బీపీటీ సోనా మసూరి యాభై రెండు నలభై పైసలు ఉంటే నలభై ఎనిమిది రూపాయలకు అందించడం జరుగుతూ ఉంది. ఇది తొలి దశ ప్రారంభం మాత్రమే. దశల వారీగా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి అనేటువంటిది చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. పేదవాడికి నిత్యావసర వస్తువుల సరుకులు అందుబాటులో ఉండాలి. పప్పు, ఉప్పు, బెల్లం, చింతపండు, నూనె అన్ని రకాలు ధరలు నియంత్రించేటువంటి దాంట్లో భాగమే ఇది తొలి దశ. కాబట్టి దశల వారీగా నిత్యావసర వస్తువుల ధరలు పేదవారికి అందుబాటులో ఉండటం, మూడు పూటల కడుపు నిండా పేదవాడికి అన్నం పెట్టేటువంటి నిర్ణయం ఇది. కాబట్టి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ధరలు నియంత్రించడంతో పాటు పేదవాడు సంతోషంగా ఉండేటువంటి దానికి పథకాలు వచ్చిన నెల రోజుల్లోనే పది రకాల సమస్యలు, పది పథకాలను అమలు చేసినటువంటి ఘనత తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి పేదవాడు ఈ రైతు బజార్ను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, రైతు బజార్లు ఇంకా మెరుగైనటువంటి భవిష్యత్తులో సేవలు అందించేటువంటి దానికి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది.